ఈ లోడింగ్ పాయింట్ వచ్చేసి వెస్ట్ బెంగాల్లోని ఖరగ్పూర్ అనమాట. స్కిప్పర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అని ఇది ఒక కంపెనీ. ఈ మెటీరియల్ అంతా కూడా మనకి సెల్ టవర్లో ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. ఇక్కడ నుంచి అయితే మనకి అన్నవరం దగ్గరికి లోడింగ్ అయితే దొరికింది. వెళ్ళి ఇప్పుడు లోడింగ్లో అయితే పెట్టాలి. ఇప్పుడు ఏ యూనిట్లో పెట్టమంటారో ఎదరికెళ్ళి అడగాలన్నమాట. గేట్ పాస్ అయితే ఇప్పుడు తీసుకున్నాం. ఇదే ఆ లోడింగ్ పాయింట్ అయితే. క్రేన్ రావాలా, క్రేన్ వచ్చిన తర్వాత లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఎన్నింటి స్టార్ట్ చేస్తారంటే చూడాలి. లోడింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తారు. మనకి ఈ క్రేన్తో అయితే తీసి ఇంకా లోపల పెట్టి మిగిలింది అయితే పగ్గలో వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గేట్ పాస్ అయితే తీసుకుని బయలుదేరాలన్నమాట. ప్రస్తుతం అయితే ఈ లోడింగ్ అయిన తర్వాత ఆఫీస్కి అయితే వెళ్ళాలి. కాకపోతే ఈ లోడింగ్ చేసే వర్కర్లు అయితే ప్రతిరోజు కూడా ప్రాణాలతో చెలగాటం అన్నట్టే ఉంటారు. ఎందుకంటే వాటిలో ఏ ఒక్క బెల్ట్ తెగినా సరే మీద పడిపోతాయి వచ్చి. కానీ వాళ్ళు అంత హైలీ రిస్క్ని కూడా ఈజీగా చేసేస్తున్నారు. డైలీ ఇంకా పని అలవాటు అయిపోయి ఏంటో తెలియదు కానీ అసలు చూడడానికి భయం వేస్తుంది. కానీ ఇంకా అదైతే వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఎనీవేస్ లోడింగ్ అయితే కొంచెం స్పీడ్గా అవ్వాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. త్వరగా అయిపోతే గేట్ పాస్ తీసుకుని మెల్లిగా రోడ్ అయితే ఎక్కేయాలి. ఆల్రెడీ 3 రోజుల నుంచి లోడింగ్ దొరక్క ఇబ్బంది పడ్డాం.
అన్నయ్య అయితే పాపం నైట్ అంతా డ్రైవింగ్ చేసి పడుకున్నాడు. మనకైతే స్టీరింగ్ ఇప్పుడు వచ్చింది చేతిలోకి, తాతీగా తగులుతున్నాను.
ఒరిస్సా అయితే ఎంటర్ అయ్యాం. ఇది వచ్చేసి ఒరిస్సా భువనేశ్వర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తుని వెళ్ళాలి. వెనకాల లోడ్ ఎలా ఉందో ఏంటో. ప్రస్తుతం లోడ్ కూడా బాగానే ఉంది. మొత్తాన్ని కట్టేసాం కదా. ఇటు వచ్చేసి పట్టా ఎగిరిపోద్దామని చెప్పేసి రాత్రి జడిచాం అనమాట. అంటే పగ్గం ఉన్న పగ్గం అయిపోయింది, కానీ పర్లేదు బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అన్లోడింగ్ పాయింట్ తుని. తుని వెళ్ళాక అక్కడ పార్టీ అయితే ఫోన్ చేయాలి. మన జబ్బల రాయుడు అయితే మొత్తం బనీనికి నేను మొత్తం ఓడ తీసేసి అయితే తోలుతున్నాడు. ఫైనల్లీ అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసాం. మన వెంకీ బ్రో అయితే మొత్తం పగ్గం ఓడదీసేస్తున్నాడు ఎక్కడికక్కడే, అన్లోడింగ్ చేయాలి కాబట్టి. ఆ కనిపించే చోట అయితే మనం తీసుకొచ్చిన మెటీరియల్తో టవర్ అయితే ప్లేస్ చేస్తారు. మిగిలిన కాంపోనెంట్స్ అయితే ఇది పక్కన ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే టవర్కి సంబంధించిన మెటీరియల్ అయితే వేసుకొచ్చాం అనమాట. ఈ మెటీరియల్ అంతా ఇదిగో ఈ కనిపించే పైపులే. వీటిని ఇంకా నీట్గా క్రేనర్ అయితే వచ్చి నీట్గా దింపుతాడు అనమాట. ఇంక ఈ పక్క వచ్చేసేటప్పటికి మనం ఆ చేలోకి అయితే పెట్టాలి బండి. ఆ చేలో బండి వెళ్తుందో లేదో కొంచెం డౌటు. ఈ లోపు అయితే క్రేన్ అయితే రానే వచ్చింది. బండి అయితే ఇంకా మెల్లిగా రివర్స్ చేసి అక్కడ ఎక్కడైతే అన్లోడ్ చేస్తారో అక్కడ పెట్టాలి.
ఈ చైన్ అయితే కొంచెం దిగిద్దామని జడిసాను, కానీ లేదు, బాగా గట్టిగానే ఉంది నేల అంతాను. మెలిగి ఇంకైతే వెనక్కి రివర్స్ చేసి అక్కడ పెడితే క్రేన్ అన్న అయితే వచ్చి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తాడు. కాకపోతే వాళ్ళ వాళ్ళు ఎవరో కూడా వచ్చి కొంచెం సాయం చేసేవాళ్ళు కానీ ఎవరు లేరు, మనమే పడాల్సి వచ్చింది బాధ. దాని గురించి కొంచెం ఇబ్బంది పడ్డాం, కాకపోతే తప్పదు. ఫైనల్లీ అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చి ఇక్కడ నుంచి 200 కిలోమీటర్లు అయితే మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, మన ఊరు వెళ్ళాలంటే. వెళ్ళిన తర్వాత వెహికల్ అయితే వాటర్ సర్వీసింగ్ చేయించుకుని నెక్స్ట్ లోడ్ ఏదో ఒకటి చూసుకోవాలి. ఇక ఈ ట్రిప్ వచ్చేసేటప్పటికి మనకి 35,000 అయితే కిరాయి రాశారు. అటు వెళ్ళిన ట్రిప్ ఎంత వచ్చింది కిరాయి, ఇటు ఎంత వచ్చింది, ఎంత మిగిలింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అప్పటి వరకు ఉంటాను. కుదిరితే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియో నచ్చినైతే లైక్ చేయండి. ఓకే, ఉంటాను, బాయ్.